నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
కర్మేంద్రియ జ్ఞానేంద్రియ ప్రాణేంద్రియ విషయేంద్రియ అంతరింద్రియ పంచ పంచకమున పంచీకృతమైన నేననిడి దానికి ఆధారాధేయ విమర్శ చే కల్గే దివ్యత్వ స్ఫూర్తి తానే శివోహం బని పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
సాధనా మార్గములలోని జ్ఞాన మార్గాన పయనమునకు మొదటి ప్రశ్న నేను ఎవరు? తనని తాను తెలుసుకొనుట. తన స్వరూపమును తెలుసుకొనుటకు విచారణా మార్గమున పయనించుటకు ఆధార ఆధేయ పద్ధతి ఉత్తమమని, ఆ మార్గముననే తాను పయనించెనని తన అనుభవ నిర్ణయమును ఈ పద్యమున గురుపుత్రుడు స్పష్టపరచుచున్నారు. మూలము యొక్క శోధన చేస్తూ పోగా ఆధార ఆధేయ పద్ధతిన ఆధేయములైన కర్మేంద్రియములు వాటికవి పనిచేయవని, అవి జ్ఞానేంద్రియములపై ఆధారపడినవని నిర్ణయించి కర్మేంద్రియములని నిరసించి విచారణ కొనసాగింప ప్రాణేంద్రియములు ఆధారములై జ్ఞానేంద్రియములు ఆధేయముగా నిరసింపబడెను. అలా క్రమముగా జ్ఞాన మార్గమున విచారణ చేయగా విషయేంద్రియ అంతరేంద్రియములు కూడా ఆధేయములాయెను. తాను ఏర్పరచుకున్న సంసారమంతటికీ మూలమైన అసత్య నేనుకు పంచీకృతమైన పంచమహాభూతములే కారణమని నిర్ధారణగా గురుపుత్రుడు తెలుపుచూ విచారణచే మూలమును శోధింపగా తనకి దివ్యత్వ స్ఫూర్తిచే తాను అన్నిటికీ ఆధారమైన చిదానంద రూప శివోహం అన్న నిర్ధారణ కలిగినని తన అనుభవ నిర్ణయమును వ్యక్తీకరించుచున్నారు. సాధనాంశము. ఈ పద్యములో విహంగ మార్గమైన జ్ఞాన మార్గము నిర్దేశింపబడినది. వివేకము ప్రతి ఒక్క మానవునికి జన్మతః ప్రాప్తించినది. దానిని అంతర్ముఖమునర్చి వివేచన ద్వారా ప్రతి సాధకుడు తన స్వరూపమును గుర్తించి స్థిరపరచుకున్న తన లక్ష్యము సిద్ధవస్తువే అని తెలుసుకుని స్వరూప నిర్ణయమును పొందగలడు అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరించవచ్చును.
హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.